News Andhra.
విద్యార్థులకు ఆహారంగా పెట్టవలసిన నలభై బస్తాలు వర్షానికి తడిసేలా గదిలో పడేసిన పరిస్థితి. ఇరవై బస్తాలకు పైగా తడిసిపోయి భయంకరమైన దుర్వాసన చుట్టూ నివాసముంటున్న వారికి వెదజల్లడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న స్థానికులు. జిల్లా అధికారికి సమాచారం ఇచ్చిన స్థానికులు. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం హైస్కూల్ ఏడు వందల విద్యార్థులు చదువుతుండగా సెలవులు ఇచ్చే నాటికి నలభై బస్తాలు మిగిలి ఉండగా వాటిని ఓ గదిలో భద్రపరిచారు. వర్షానికి నీళ్లు వెళ్లడంతో ఇరవై బస్తాలకు పైగా నీటితో తడిసి నానిపోవడంతో ముక్కు మూసుకునేంత దుర్వాసన వెదజల్లుతుంది. హై స్కూల్లో సిబ్బందికి సమాచారం ఇచ్చారు. గదిలో తలుపులు తీయగానే ఒక్కసారిగా వాసన రావడంతో స్థానికులు పరుగులు తీశారు. స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యంగా ఉండటంతో ఆ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అధికారులను పంపాలంటూ విద్యార్థుల తల్లిదండ్రులను కోరుతున్నారు. నిర్లక్ష్యానికి బాధ్యత వహించిన వారిపై చర్యలు తీసుకోవాలని పేరెంట్స్ కోరుతున్నారు.